ఇష్టపడి ఎంచుకున్న ప్రతి మార్గంలోనూ నేటి మహిళలు మహారాణుల్లా వెలుగొందుతున్నారని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు. సమాజంలో తమకు ఎదురవుతున్న సమస్యలను అధిగమించి విజేతలుగా నిలుస్తున్న మహిళలు నేటి తరానికి ఆదర్శమని ఏపీ చేనేత ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ చైర్పర్సన్ వావిలాల సరళాదేవి అన్నారు. స్థానిక బిఆర్ అంబేద్కర్ సాంస్కృతిక భవనం నందు కృపా నివాస్ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం నిర్వహించారు. ఆర్గనైజేషన్ సభ్యులు జి సత్యసుధామ, ఎం జ్యోతి కార్యక్రమాన్ని నిర్వహించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జిల్లాలోని వివిధ రంగాలలో సమాజానికి ఆదర్శప్రాయంగా ఉండే మహిళలకు అవార్డులు అందజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ చదలవాడ నాగరాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీ చేనేత ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ చైర్పర్సన్ వావిలాల సరళాదేవికి సావిత్రిబాయి పూలే అవార్డును ప్రదానం చేశారు. ఈ సందర్భంగా సరళాదేవి మాట్లాడుతూ మహిళలపై నానాటికి పెరిగిపోతున్న విషపూరితమైన రోజులు పోవాలంటే ప్రభుత్వాలు, న్యాయ వ్యవస్థ సకాలంలో నిందితులకు శిక్ష విధించాలన్నారు. మహిళలపై జరుగుతున్న అరాచకాలు తగ్గి మహిళా దినోత్సవం ఆనందంగా జరుపుకునే రోజులు రావాలని ఆకాంక్షించారు. మహిళలు తమకు ఎదురయ్యే సమస్యలను ధైర్యంగా ఎదుర్కోవాలన్నారు. చట్టాలపై అవగాహన కలిగి ఉండి వాటిని సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తులో ఎంతో ఉపయోగమన్నారు. కార్యక్రమంలో వివిధ రంగాల్లో రాణిస్తున్న మహిళలు, మహిళా నాయకులు పాల్గొన్నారు.
కొట్టండి అందరూ. అల్లం వాణి గారికి స్వాగతం. కానివ్వండి, పెద్దావిడ అవనివ్వండి, ఏదో ఒక చోట అమానుషంగా బలైపోతున్న బలైపోతున్న తీరు కూడా రోజు రోజుకి కూడా మానవత్వం మర్చి మృగాల. నిజంగా ఒక్కొక్కసారి నాకు అనిపించేది ఏంటంటే, అటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు, వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు మనుషుల మధ్య కంటే అడవిలో ఉంటేనే మా మహిళలు సురక్షితమేమో అనిపించేస్తుంది. అంత క్రూరంగా, మరి అంత భయానకంగా మరి పురుషులు కొంతమంది అలా ఉండడం వల్ల చాలా బాధ, చాలా ఆవేదన వ్యక్తమవుతుంది. మరి ఆనాడు మహాత్మా గాంధీ గారు ఎందుకు అన్నారా అన్న విషయం ఎప్పుడు ఆయన మరి ఎప్పుడు నలభై ఏడు స్వతంత్రం రాకముందు అన్నారు, స్వతంత్రం వచ్చాక అన్నారో నాకు తెలీదు. నిజమైన స్వతంత్రం అర్ధరాత్రి ఆడపిల్ల బయట తిరిగినప్పుడే అని ఎప్పుడైతే అన్నారో ఆ మాట ఈ రోజుకి కూడా ఆయన ఎంత దూరదృష్టితో అన్నారు అన్నది మనకి ఒక ఆలోచన రేకెత్తుతుంది. అంటే నిజమైన స్వతంత్రం నిజంగా పరిపూర్ణంగా మహిళలు స్వేచ్ఛగా ఆనందంగా ఎప్పుడు ఉండాలంటే మనకి ఒక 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 వారం పది రోజులు పేపర్లో ఎప్పుడు కూడా ఏ మూల మహిళలకు అన్యాయం జరిగినట్టు రాలేదు అంటే నిజంగా మనం చాలా పరిపూర్ణత చెందాం, మన దేశం చాలా బాగుపడిందని, మనం పరిపూర్ణంగా ఆనందంగా ఉండే రోజు ఆ రోజు ఆ రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నాను. మా మనుషులు మారాలి, మరి మగాళ్ళందరూ కూడా తెలుసుకోవాలి అని. అందరు మగాళ్ళని నేను ఎప్పుడు చాలా మంది స్టేజ్లకి మగాళ్ళు అలాగా మగాళ్ళు ఇలాగా అని అంటారు, అది చాలా తప్పు. ఈరోజు మనము ఇలా మాట్లాడుతున్నాం, ఇలా చేస్తున్నాము అని అంటే పూర్వం ఒక సతీ సహగమనం కానివ్వండి, బాల్య వివాహాలు కానివ్వండి, మహిళలను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందడుగు వేశామంటే దానికి వెనక పూర్వం అందరూ కూడా స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, మరి రచనల ద్వారా కానీ డిఏడబ్ల్యూ గురుజాల గారు, ఇటువంటి వాళ్ళందరూ ప్రేరణ వల్లే మనం ఈరోజు ఇలా వేదిక మీద మనం మాట్లాడగలుగుతాం. కనుక అందరినీ మనము అలా అనలేము. అలా చేస్తున్న మనుషుల్ని మార్చవలసిన బాధ్యత మాత్రం పూర్తిగా ప్రభుత్వానికి ఉంది. అది పూర్తిగా కూడా మరి జడ్జిమెంట్ మరి సరైన అటువంటి శిక్షలు పడకపోవడం మూలంగానే ఇవన్నీ పెరిగిపోతున్నాయి. మరి ఆ దిశగా ఈ మహిళా దినోత్సవం రోజున నేను ప్రభుత్వాన్ని కానీ, ఒక జడ్జిమెంట్ని కానీ, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ, ఒక కోర్టుల్ని ఆశ్రయించిన మరి పెద్దల్ని, న్యాయమూర్తుల్ని కోరుకునేది ఏంటంటే మహిళలకు పూర్తిగా న్యాయం జరిగేలా చేయమని ఈ మహిళా దినోత్సవం రోజున నేను మరి కోరుతున్నానని మరి తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమాన్ని తలపెట్టి మాలాంటి వాళ్ళందరికీ కూడా గౌరవం కల్పించిన ఈ ఆర్గనైజేషన్ వాళ్ళందరికీ పరిపూర్ణంగా మరొక్కసారి నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.